అబ్బబ్బా, చిరిగిపోయి మామిడికాయలన్నీ కోసేసాం. మావయ్య పచ్చడి పెట్టేద్దాం. మా చెట్టు అయితే కోసేసానండి, మామిడి చెట్టు. ఈరోజు కూర అయితే దొండకాయ టమాటా పులుసు అయితే వండుతున్నానండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ పుష్ప. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఓ ఇంటి కూతురుగా నా బాధ్యతలు, అలాగే పల్లెటూరి కూతురుగా నా జీవనశైలి విధానం ఎలా ఉంటుందో ఈ వీడియోలో మీకైతే చూపిస్తాను. అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను కాబట్టి కూతురుగా అన్నాను. అదే మా అత్తగారి ఇంటికాడ ఉంటే ఓ ఇంటి కోడలుగా అనేదాన్ని. అమ్మ వాళ్ళ ఇంటికాడున్నా అత్తగారి ఇంటికాడున్నా మన బాధ్యతలు మనం నిర్వర్తించాలి కదండి. అత్తగారింటికాడుంటే మనము పని చేసేయక్కర్లేదు, అమ్మ వాళ్ళ ఇంటికాడుంటే కాళ్ళు వేసుకుని కుర్చీలో కూర్చోవక్కర్లేదు. మనం ఎక్కడున్నా సరే మన బాధ్యతలు మన పని చేసుకుంటూ పోవాలండి. అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను కదా, ఇంకా వాళ్ళు చేసుకుంటారు, అమ్మ చేసుకుంటుంది, చెల్లి చేసుకుంటుంది పని మనకెందుకు అని ఉండదండి. మనం ఎక్కడ వెళ్ళినా సరే అది మన ఇల్లు అనుకుని సరే మనం చేసుకోవాలి. చుట్టాల ఇంటికి వెళ్ళినా సరే అక్కడ అత్తగారింటికాడ ఉన్నా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నా మన పని మనం చేసుకుంటూ ఉండాలి. ఇంకా వీడియోలోకి అయితే వచ్చేస్తే ఇలాగ వచ్చేసి మంగళవారం రోజు తీసిందండి. ఇంక పొద్దున్నే పేడతో కల్లాపేసేసి తుడిసేసి అలాగే ముగ్గు కూడా పెట్టేశానండి. ఇంకా టిఫిన్కి అయితే బజ్జీలు అయితే వేస్తున్నాను. ఎప్పుడు ఇడ్లీలు, రొట్లు, అలాగే దిబ్బ రొట్టె ఇవి కాకుండా ఈరోజు అయితే ఇంకా మైదా పిండితో బజ్జీలు అయితే వేసానండి. మైసూర్ బజ్జీ నైటే నానబెట్టేసానండి. మైదా పిండిలో కొద్దిగా పెరుగు వేసానండి. పెరుగు ఎక్కువ వేసుకోవాలి. అలాగే మనం తినే సోడా కూడా వేసుకుంటే బజ్జీలు అనేది బాగా ఉబ్బుతాయి. మనం బయట కొని అంత అలా రావుగానండి, ఏదో కొంచెం ట్రై చేసాము, అలాగే ఉన్నాయిలేండి. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. చేత్తో వేద్దాం అనుకున్నాను కానీ ఇంకా చేత్తో అయితే అంత రావట్లేదండి, అంటుకుపోతున్నాయి. ఇంకా గరిటె పెట్టేసి వేసేస్తున్నానండి. కానీ చాలా బాగున్నాయండి టేస్ట్గా. దీంట్లోకి అయితే పుట్నాల పప్పు చట్నీ అయితే చేసేస్తుందండి మా అమ్మ అయితేని. ఇంకా పొయ్యి మీద అయితే నేను బజ్జీలు అయితే వేసేస్తున్నాను. బజ్జీలు అయితే అయిపోయినాయి అండి. ఇంకా అయితే తినేయాలి. చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇంకొకసారి ఇలా ట్రై చేస్తామండి. ఇంకా బయట టిఫిన్ అయితే ఎక్కువ తినమండి, మేము ఇంట్లోనే చేసుకుంటాము. ఇంకా చెల్లి నేను అమ్మ అయితే తినేస్తున్నాము వేసేసుకుని. ఇంకా టిఫిన్ అయితే ఇలా వేసేసుకుని తినేస్తున్నామండి. ఇంకా మామిడికాయలు అయితే కొయ్యాలండి. మా చెట్టు మామిడికాయల దగ్గరికి అయితే వెళ్ళాలి.
ఇంకా చెట్టు దగ్గరికి అయితే వచ్చేసామండి. చీమలండి చాలా ఎక్కేసినాయి. అసలు ఈ కండ చీమలు ఉంటాయి కదా, ఆ చీమలు అయితేనండి. ఇంకా కోసేసాను. మా అమ్మ అయితే వేరే ఏరేస్తుంది. ఈ చెట్టు అయితే మా చెట్టు ఏంటండి, అంటే మా నాన్నమ్మ వాళ్ళ చెట్టు. ఇంకా ఆవకాయ పెట్టడానికి అంత టేస్ట్గా ఉండవండి. ఆవకాయ పెట్టినా కూడా బాగోదు, పచ్చడి నిల్వ ఉండదు. ఇంకా మామిడికాయ తొక్కు పచ్చడి పెడదామని అయితే కోసేస్తున్నాను. ఆ వీడియో కూడా వస్తుంది, అది కూడా చూడండి. ఇంకా మామిడికాయలు అయితే కోసేస్తున్నాము. ఇంకా పైనుంచి అయితే ఉన్నాయండి, పైకి ఉన్నాయి.
పైకి ఉన్నాయి కదా కోసేస్తాను మామిడికాయలు.
ఇంక కొంకి పెట్టి అయితే కోస్తున్నాను. ఇంకా ఆవకాయ అయితే మనం కింద పడకూడదు, కానీ మావకాయ తొక్కు పచ్చడికి అయితే పర్వాలేదండి, కింద పడినా పర్వాలేదు కాయ అయితేని.
కోసేస్తాను, తీస్తానండి. ఒకటి
ఇంకా కాయలన్నీ కోసేస్తున్నాను. కాయలు ఎక్కువేం కోయలేదండి, ఒక 12 కాయలు అయితే కోసాను.
ఆపేనా?
కోయలేకపోతున్నానండి, చీమలు అయితే మీదకి వచ్చేస్తున్నాయి. ఇంకా ఒక 12 కాయలు కోసాను, 2 అయితే చిదిగిపోయినాయి.
మామిడికాయలన్నీ కోసేసాం. మామిడికాయ పచ్చడి అయితే పెట్టేద్దాం. చూడండి చాలా బాగున్నాయి మామిడికాయలు. దొండకాయ టమాటా పులుసు అయితే ఉంటున్నానండి ఈరోజు కూర. ఆయిల్ అయితే వేసాను, ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడే మామిడికాయలు కోసుకొచ్చాం కదండి చెట్టు. అసలు చీమలు ఎక్కేసినాయి, కండ చీమలు. అది కుడితే మామూలుగా ఉండదు, ఎక్కేసినాయి మొత్తం ఒళ్ళంతానే, తల మీద అంతానే. తీసుకునేటప్పటికి ఎంత టైం అయితే పట్టింది. మొత్తం కుట్టేసినాయి చేతుల మీద అయినా కూడా దద్దుర్ల కింద అయితే వచ్చేసినాయి. దీంట్లో కొద్దిగా ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. అలాగే అల్లం పేస్ట్ కూడా కొద్దిగా వేసుకుంటున్నాను. ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయింది. దొండకాయ ముక్కలు అయితే వేసుకుందాము. దొండకాయలు అయితే బాగా మగ్గిపోయింది. టమాటాలు అయితే వేసుకుందాము. కారం అయితే వేసేసి బాగా మగ్గిపోయింది దొండకాయలు టమాటాలు. కారం అయితే వేసేసాను. కారం బాగా మగ్గిపోయాయి. కారం బాగా పట్టాలండి దొండకాయ ముక్కలకి. నీళ్ళు అయితే వేసుకుందాము. పులుసు అయితే వేసుకుందామండి, చింతపండు పులుసు. పులుసు అయితే వేసానండి. ఉడికిపోయాక చూపిస్తాను. ఉడికిపోయిందండి బెండకాయ టమాటా పులుసు కూర.
దొండకాయ పులుసు అయితే ఉడికిపోయిందండి. భోజనం అయితే చేసేయాలి.
దొండకాయ టమాటా పులుసు అయితే ఉడికిపోయింది. భోజనం అయితే చేసి కొంచెం అయితే సీరియల్ చూసామండి. సీరియల్ చూసి ఇంకా టైం వచ్చేసి 3 అయితే అవుతుంది. ఇంకా మా చెట్టుది అయితే బొబ్బాసకాయ అయితే బాగా ముగ్గిపోయిందండి. ఇంకా ముగ్గుపోతే ఇంకా కోసేసానండి. చాలా అంటే చాలా తీయగా ఉంటాయండి మా చెట్టు అయితే. ఇప్పటికీ చాలా కాయలు అయితే తిన్నామండి. ఇంక ఇలాగైతే చెక్కేసుకుంటున్నానండి. చాలా అంటే చాలా తీయగా ఉంటాయి. గోదావరి వచ్చింది కానీ గోదావరి కొంచెం కొంచెం నీళ్ళు తగిలితే చచ్చిపోతుంది కానీ కొంచెం తగలలేదండి ఆ చెట్లు కాడికి అయితే. పెద్ద చెట్లు కదా, చావలేదు. ఎప్పుడు కూడా బొబ్బరి చెట్లు ఉంటాయి కానండి, గోదావరి కొంచెం నీళ్ళు తగిలితే చచ్చిపోతాయి, ఉండవండి ఎప్పుడు కూడా మాకు బొబ్బరి చెట్లు. ఈసారి అయితే ఉన్నాయి. ఇంక ఇలాగైతే కోసేసి చెక్కేసి కడిగేసానండి. ఇప్పుడైతే కోసేసుకుంటున్నాము. నిజంగా కొన్ని బొబ్బరికాయలు అయితే తీపిగా ఉండవు కానండి, ఇదైతే చాలా తీపిగా ఉంటుందండి మా చెట్టుకాయ అయితేని. ఇంకా బొబ్బరికాయ ముక్కలు అయితే ఇలా కోసేసుకుని ఇంకా తలా ముక్క అయితే తినేసాము. ఇంకొంచెం చూడండి, చాలా బాగుంది, బాగా ముగ్గిపోయింది కూడాని, చాలా టేస్ట్గా ఉంది. ముగ్గితే కదండి చాలా తీపిగా ఉంటుంది కాయ. ఇంక ఇలా అయితే తినేస్తున్నామండి, చాలా బాగుంది. తర్వాత ఇంకా 4 అయితే అయిందండి. ఇంక సామాన్లు ఉంటాయి కదండి, తినే సామాన్లు, ఇంకా అవి అయితే తోమేసుకుంటున్నాను. ఇలా అయితే మా అమ్మాయి అయితే వచ్చేస్తుంది చూడండి. ఇంకా అన్ని సామాన్లు అయితే తోమేసుకుంటున్నాము. టిఫిన్ తిన్నాయి అవన్నీ ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ అయితే తోమేసేస్తాము. ఇంక సీరియల్ అయితే చూస్తాం కదండి మేము, సీరియల్ కాడ ఉంటాము, టీవీ కాడ. ఒక్కోసారి అయితే తిన్న వెంటనే తోమేస్తామండి, 2ంటికి, 1:30కి అలాగా తిన్న వెంటనే కూడా తోమేసుకుంటాము. ఒక్కోసారి లేట్ అవుతుంది, ఇలాగా 4 అవుతుంది, లేకపోతే 2:00కల్లా తోమేసుకుంటామండి సామాన్లు అయితేని. లైక్ చేయడం మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే కొంతమందికి రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసేసి వీడియో ఫుల్గా చూడండి. ఫుల్గా చూడడం మాత్రం మర్చిపోకండి, స్కిప్ చేయకుండా.
హాయ్ చెప్పమ్మా, చెప్పు హాయ్. చెప్పు, హాయ్ చెప్పు. టమాటా ఏంటి తీ, నోట్లో తీ.
ఇంకా సామాన్లన్నీ తోమేశానండి ఇలాగైతేని. ఇంకా కొంచెంసేపు ఎండలో పెడితే సామాన్లన్నీ ఆరిపోతాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా బాయ్ బాయ్.